నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా సింగరేణి ఆధ్వర్యంలో జరిగిన వేడుకలు సందడిగా కొనసాగాయి. ఇల్లందు పట్టణంలోని జగదాంబ సెంటర్ నుండి సింగరేణి హైస్కూల్ వరకు తెలంగాణ పరుగు పేరిట నిర్వహించిన ర్యాలీలో అధికారులు గిరిజన ఆదివాసీ సాంప్రదాయ నృత్యాలతో సందడి చేశారు. కోయ నృత్యం కళాకారులతో జిఎం జాన్ ఆనంద్ మరియు అధికారులు ఆదివాసీ సాంప్రదాయ రీతిలో తలపాగా ధరించి వారితో డ్యాన్స్ చేస్తూ జోస్ నింపారు. సింగరేణి పాఠశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అమరవీరుల కాగడా వెలిగించి తెలంగాణ ఉద్యమ అమరవీరులకు జోహార్లు అర్పించారు.
ఉన్నటువంటి చిత్రపటాలకు ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాలతో వారిని సత్కరించాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. మన ప్రియతమ జనరల్ మేనేజర్ గారు నిజంగా చాలా డైనమిక్ అని చెప్పుకోవచ్చండి. ఈ రోజున సత్కరించిందని చెప్పుకోవచ్చు. ఈ కార్యక్రమంలో మరి ఎంతో చురుకైనటువంటి పాత్ర పోషించిన ప్రతి సింగరేణి అధికారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి అసలు భాష రండి ఎంతో మంది అలాగే శ్రీ బొల్లం వెంకటేశ్వర్లు గారు, అలాగే నేటి కార్యక్రమానికి చీఫ్ కోఆర్డినేటర్ శ్రీ ఎం మల్లయ్య గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో చక్కగా మరి పూలమాలతో అంటించాల్సిందిగా మేము కోరుతున్నాం.
జై జై అమరవీరులారా, జై అమరవీరులారా, జై జై తెలంగాణ, జై సింగరేణి, జై సింగరేణి. చక్కటి నినాదాలతో ఈ యొక్క తెలంగాణ రన్ అనేది ప్రారంభించబడి సింగరేణి ఎంతో చక్కగా మరి ఎంతో అమరవీరులకు జోహార్ అని తెలియజేసేటటువంటి చక్కటి కాగడా మన మధ్య విరిగింది.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
మన ప్రియతమ పెద్దలు ఆనంద్ గారు ఆ కాగడాన్ని అందించడం జరిగింది.
అందరికీ శుభోదయం. ఇల్లందు పట్న ప్రజలకి సింగరేణి మేనేజ్మెంట్ తరఫున, సింగరేణి కుటుంబం తరఫున ఇల్లందు పట్న ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ రోజున జగదాంబ సెంటర్ నుండి, జేకే గ్రౌండ్ నుండి తెలంగాణ కల్చర్ ఫోక్ డ్యాన్స్తో పాటు ధూమ్ధామ్ కార్యక్రమం జరిగింది. దీంట్లో చాలా చక్కగా తెలంగాణ కల్చర్ మనం చేపట్టడం జరిగింది. యూనియన్ నాయకులు కాకుండా, అధికారులు కాకుండా, ఒక కామన్ ఒక కుటుంబం తరఫున మనం అన్నీ చేసి ఒక మంచి సాంప్రదాయం ప్రకారం చేయడం చాలా మంచిగా, నాకు మంచిగా అనిపించింది. తెలంగాణ కల్చర్లు అంటే నాకు నచ్చినాక చాలా మంచి ప్రపంచంగా జరిగేది మనకు బతుకమ్మ ఆట. అది చాలా పూలతోని, పూల ఫ్లోరల్స్తోని మనం చేసేది ఆట, చాలా వరల్డ్ కల్చర్. అదేవిధంగా thanks giving, బోనాల పండుగ. నాకు ఇంకా అందరి ప్రపంచంలో నచ్చింది ఫెస్టివల్ సమ్మక్క సారలమ్మ. సో ఈ ఫోక్ డ్యాన్స్ చాలా ఆట కట్టుకున్నది. ఇది విధంగా మనం తెలంగాణను సంపాదించుకున్నాం. దీన్ని మనం అందరం కాపాడి మనల్ని తెలంగాణ అన్ని విధాలుగా స్ఫూర్తిగా ముందుకు పోతుందని కోరుతూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you అన్న.
కార్మిక సోదరులు, సోదరీమణులు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన విశిష్ట అతిథి ఇల్లందు జనరల్ మేనేజర్ గారు జాన్ ఆనంద్ గారికి, జేకేఓసిపిఓ గారు బొల్ల వెంకటేశ్వరరావు గారికి, ఎస్ఓడి జిఎం మా మల్లయ్య గారికి, సిఎంఓఐ అధ్యక్షులు శివప్రసాద్ గారికి, తదితర అధికారులకి అందరికి కూడా పేరు పేరున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమాన్ని సాయంత్రం ఘనంగా నిర్వహించడానికి సింగరేణిలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి తెలంగాణ చరిత్ర తెలుసుకొని తెలంగాణ రావటానికి ఇంతమంది అమరులయ్యారా, ఇప్పుడు అమరుల స్తూపాన్ని జిఎం గారు చేతుల మీదుగా మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. వారి అమరులకి పూలమాల వేసి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. అన్నిటికంటే విలువైనది ప్రాణం. ప్రాణాన్ని దారపోసి తెలంగాణ సాధించుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఇవాళ స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం ఇంత ఫ్రీగా మాట్లాడుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం అంటే దీని వెనుక ఎంతో మంది రక్త తర్పణ, ప్రాణ తర్పణ ఉన్నది. కాబట్టి ఈ రోజు సాయంత్రం జరిగే కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు విచ్చేసి ఆ యొక్క చరిత్రను తెలుసుకొని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ రుచుల్ని స్వీకరించి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి.
దినోత్సవ ఉత్సవాలు ప్రారంభ సందర్భాన మరి ఇల్లందు జయమ కార్యాలయంలో ఉత్సవాలను ప్రారంభించుకొని తద్వారా మరి తెలంగాణ తల్లి దగ్గర తల్లికి నివాళులు అర్పించి ఒక మంచి పండుగ వాతావరణంలో ఒక ఉత్సాహపూరితమైనటువంటి తెలంగాణ రన్కి నాయకత్వం వహించినటువంటి మన ప్రియతమ జనరల్ మేనేజర్ శ్రీ జాన్ ఆనంద్ గారికి మరియు ఎస్ఓడిఎం శ్రీ మల్లారి మల్లయ్య గారికి, మన ఏజీఎం శ్రీ బొల్ల వెంకటేశ్వర గారికి, మన జయ వెంకటేశ్వర గారికి, ఇతర ఉన్నతాధికారులకు, సేవా సమితి అధ్యక్షురాలు మిన్ని ఆనంద్ గారికి, వారి బృందానికి అందరికీ కూడా పేరు పేరున Singareni college workers union Yellandu AITC branch సమితి పక్షాన శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తూ, నాటి అమరవీరుల స్ఫూర్తితోటి అమరవీరులు అందించినటువంటి ఉద్యమ పందాతోటి ముందుకు సాగుతూ 10 సంవత్సరాలు ఈ తెలంగాణ సాధించుకొని ఒక మంచి వాతావరణంలో సాగుతున్న సందర్భాన మరి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఈనాడు ఇంత చక్కగా ఈ ఉత్సవాల్ని నడిపిస్తారంటే చాలా సంతోషమైన విషయం. దీనికి పూర్తి సహాయ సహకారంతో మనందరినీ ముందు నడిపిస్తున్నట్టు ఆనంద్ గారి, జాన్ ఆనంద్ గారికి ఈ సందర్భంగా ఏఐటీసీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా సాయంత్రం జరిగినటువంటి కార్యక్రమంలో కూడా మనమంతా భాగస్వాములై ఆ తెలంగాణ అమరవీరుల స్ఫూర్తిని ముందుకు తీసుకుపోతూ రానున్నటువంటి రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి బాటలో పయనించే దానికోసం, అదే క్రమంలో మన సింగరేణిని కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోయే దానికోసం మనమంతా ఆ వైపుగా కృషి చేయాలని, ఆ వైపుగా సంకల్పంతో ముందుకు సాగాలని, రానున్న రోజుల్లో కూడా మరింత ఉత్సాహపూరితమైన వాతావరణంలో మరింత కొనసాగాలని తెలియజేస్తూ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.